వెళ్ళేటప్పుడు మామూలుగా నీళ్ళల్లో వెళ్ళిపోయాం, అంతా అయిపోయింది.
హ్మ్.
వచ్చేటప్పుడు చూస్తుంటే అక్కడక్కడ ఇంటి డాబా, గుడి పైన ఇవి కనబడుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
పడవని జాగ్రత్తగా ఎట్టెట్ట తిప్పుకొస్తున్నారు.
హ్మ్.
బ్యాక్ వాటర్ అనమాట అది.
ఆహా! హ్మ్.
పొద్దున పూట్ల వాటర్ ముందుకుంటుంది, సాయంత్రానికి వెనక్కి వెళ్ళిపోద్దట.
హ్మ్. హుహు. హ్మ్.
ఏంటంటే ఇవన్నీ ఇంతవరకు ఊళ్ళు సార్ మునిగిపోయినాయి అని చెప్పారు.
ఆ! హ్మ్.
పోలవరం అట్లా అవ్వాలి లెక్క ప్రకారం, ఆ ఊళ్ళంతా మునిగిపోవాలి.
అయ్యో! హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఆ మునిగిపోయేటటువంటి పరిస్థితే ఇప్పుడు ఇష్యూ.
హ్మ్. హ్మ్.
అది మునిగి ఇప్పుడు డబ్బులు ఇవ్వకుండా ముంచడం, డబ్బులు ఇచ్చి ముంచడం.
హ్మ్.
వీళ్ళు డబ్బులు ఇవ్వకుండా ముంచలేక ఆపారు.
హ్మ్.
అలాగని అది పూర్తి కాకుండా are and are package పూర్తి కాకుండా పోలవరం పూర్తి చేయలేరండి.
ప్రాజెక్ట్ పూర్తవుద్ది.
ఫస్ట్ సింపుల్ లాజిక్ అది.
హ్మ్.
Are and are package ఒక్క రోజులో అయ్యేది కాదు, లక్ష మందిని తరలించాలంటే
కానీ జాప్యం చేస్తే ఇంకా దాని కాస్ట్ పెరుగుతది. బాధితులు పెరుగుతారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ముప్పై ఆరు శాతం రేపు పొద్దున్న యాభై ఆరు శాతం అవ్వచ్చు.
నేనంటుంది అదే, సొల్యూషన్ అనేది జాయింట్గా ఉండాలి.
హ్మ్.
వీళ్ళు నిజాలు మాట్లాడాలి, వాళ్ళు వాస్తవాలకి దగ్గరగా పరిహారం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కేంద్రం పరిహారం ఇచ్చి తీరాలి, ఇవ్వకపోతే రాష్ట్రానికి నష్టం.
హ్మ్. హ్మ్.
అయితే ఎంత ఇవ్వాలి? ఇక్కడ అప్పట్లో jagan ఏమి సెటరైట్ చేసుకొద్దాం అనుకున్నాడు, ఫస్ట్ ఫేజ్ వరకు అన్నటువంటి.
హ్మ్.
అంటే ఫస్ట్ ఫేజ్ వరకు కొంత